సో మనకుండే జలసీ అయి ఉండొచ్చు, యాంగర్ అయి ఉండొచ్చు, కోపం అయి ఉండొచ్చు, వేరే వాళ్ళ మీద మనం తీసుకునే అసహ్యం అయి ఉండొచ్చు. ఇవన్నిటి వల్ల మనకే చాలా బ్యాడ్ జరుగుతుంది అంటే నమ్ముతారా? యూజువల్‌గా అందుకే అంటారనమాట. వేరే వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడితే ఆ ఇబ్బందిని మీరు తీసుకున్నారనుకోండి, మన హెల్తే ఖరాబ్ అవుతుంది. ఎందుకు? ఇప్పుడు యాంగర్ ఇష్యూస్ ఉన్నప్పుడు అనుకోండి, బాగా కోపం ఉంటున్నాం ఎవ్రీ మినిట్, ఎవ్రీ డే. అప్పుడు పిత్త దోష ఇంబాలెన్స్ వస్తుంది. దానివల్ల మనకి స్ట్రెస్, యాంగ్జైటీ రావడము, అసిడిటీ ఇష్యూస్, అల్సర్ లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, స్కిన్ ర్యాషెస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం ఎప్పుడైతే అసహించుకుంటాం చూసారా, వేరే మనిషిని అసహించుకున్నప్పుడు మనకి తామస్ గుణ ఎక్కువ అవుతుంది అనమాట. సో తామస్ గుణ ఎక్కువైనప్పుడు రెస్ట్లెస్నెస్ ఉంటుంది, బాగా డిప్రెషన్ ఉంటుంది, అసలు చాలా ఫేటిగ్ ఉంటుంది అనమాట. అందుకే మీరు ఎవరి గురించైనా బాగా ఆలోచించి ఎవరి మీదైనా బాగా అసహ్యం పెంచుకుంటే ఇలాంటి ఇష్యూస్ వస్తాయి. అండ్ అగైన్ జెలసీ, ఎన్వి అంటే మనకి బాగా ఎవరి మీదైనా కుళ్ళు ఇలా అనిపించినప్పుడు వాత దోష ఇంబ్యాలెన్స్ రావడానికి బాగా ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఏంటి, మనకి నిద్ర సరిగా పట్టకపోవడం, ఇట్లాంటి ఇష్యూస్, డిప్రెసింగ్ అనిపించడం ఇట్లాంటివి ఉంటాయి అనమాట. అదే సేమ్ మనము వేరే వాళ్ళ గురించి మంచి ఆలోచిస్తాం చూసారా, పక్కన వాడికి మంచి జరగాలి అని అనుకున్నప్పుడు సత్వగుణ ఇంప్రూవ్ అవుతుంది కదా. సో మనకి స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ తగ్గుతుంది. మీరు తెలియకుండానే చాలా కామ్ అయిపోతారు. మెటబాలిజం, డైజెస్టివ్ ఫైర్ మంచిగా ఏదైతే బ్యాడ్ ఎమోషన్స్ ఉన్నప్పుడు వీక్ అయిందో అది స్ట్రాంగ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. మెటబాలిజం, ఇమ్యూనిటీ ఇంప్రూవ్ అవుతుంది. సో చూసారా, మనం ఆలోచించే ఆలోచనలు కూడా మన హెల్త్ మీద ఎంత ఎఫెక్ట్ చేస్తాయో. సో ఇది మీరు లేట్ చేయకుండా మీ రిలేటివ్స్కి పంపించేసేయండి.